తెలంగాణలో kaleshwaram ప్రాజెక్టులో అవినీతిపై రేవంత్ సర్కార్ ఓవైపు కమిషన్ వేసి విచారణ జరుపుతోంది. కమిషన్ కూడా త్వరగా నివేదిక అందించేందుకు విచారణలో దూకుడు ప్రదర్శిస్తోంది. మరోవైపు తాజాగా బీఆర్ఎస్ నేతలు kaleshwaram ప్రాజెక్టును తమకు అనుకూలంగా మార్చుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. గతంలో కాళేశ్వరంపై విస్తృతంగా ప్రచారం చేసుకున్నారు. ఎక్కడ మీటింగ్ జరిగినా kaleshwaram తొలి ఫలితం మీకే అంటూ ఊదరగొట్టారు. తర్వాత ప్రాజెక్టును ప్రారంభించారు. పంప్ హౌజ్లలో భారీ మోటార్లతో నీటిని లిఫ్ట్ చేస్తూ త్వర తర్వాత వర్షాకాలంలో జలాశయాలు నిండగానే దిగువకు వదిలేశారు. దీంతో కరెంటు బిల్లు తప్ప పెద్దగా ప్రయోజనం ఉండేది కాదు. కొద్దిగా లాభపడ్డది ఎవరంటే ఉమ్మడి మెదక్ జిల్లాలోని కొండపోచమ్మ, మల్లన్న సాగర్ నిర్వాసిత రైతులు. ఆ నియోజకవర్గంలోని చెరువులు, కుంటల కింద పంటలు సాగు చేసే రైతులు మాత్రమే. ఇక రెండేళ్లు నీటిని ఎత్తిపోసిన కేసీఆర్ సర్కార్ మూడో ఏ ఏడాది నీటిని ఎత్తిపోసిన తర్వాత వచ్చిన వరదలకు kaleshwaram ప్రాజెక్టులోని ప్రధాన బ్యారేజ్ మేడిగడ్డ కుంగిపోయింది. ఇరవై ఆరు ఇరవై ఎనిమిది పియర్స్ కుంగటంతో నీటిని నిల్వ చేయొద్దని నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ సూచించింది. తర్వాత అన్నారం బ్యారేజ్ వద్ద కూడా బుంగలు పడ్డాయి. దానిని కూడా పరిశీలించిన నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ అక్కడ కూడా నీరు నిల్వ చేయొద్దని సూచించింది. తాజాగా వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో kaleshwaram బ్యారేజీకి ప్రాణహిత, గోదావరి నుంచి భారీగా వరద వస్తోంది. అయితే గేట్లు తెరచి ఉండటంతో నీరంతా వృధాగా దిగువకు పోతుంది. దీనిని తమకు అనుకూలంగా మార్చుకోవాలని భావించిన గులాబీ పార్టీ కేటీఆర్ నేతృత్వంలో ప్రాజెక్టుల బాట పట్టింది. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి మహేందర్ అందిస్తారు. మహేందర్,
ఎస్ శ్వేత, మొత్తంగా లక్షల క్యూసెక్లు వృధాగా పోతున్నాయి నీరు అనేటట్టుగా రాజకీయ కక్షతో కేసీఆర్ ను బద్నాం చేసేందుకే ఈ పంపింగ్ చేయట్లేదని, అలాగే ఎమ్మెల్సీ ఎమ్మెల్యేతో కలిసి లోయర్ మానేరు డ్యామ్ ను మొత్తం కేటీఆర్ సందర్శించారు. తాను సందర్శించిన సందర్భంలో ఇవన్నీ కూడా మాట్లాడారు. చిన్న సంఘటన భూతద్దంలో పెట్టి మేడిగడ్డను విఫల ప్రాజెక్టుగా చూపించేందుకు కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయాణిస్తున్న ప్రయత్నిస్తుందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆరోపించారు. రాజకీయ కక్షతోనే కేసీఆర్ ను బద్నాం చేయాలనే ఆ ప్రయత్నంతో భాగంగా ఎనిమిది నెలలుగా మేడిగడ్డ కొట్టుకపోతుందని, లక్షల కోట్లు వృధా కాంగ్రెస్ లీడర్ ప్రచారం పట్టిదేనని తేలిపోయిందని కేటీఆర్ అంటున్నారు. పది లక్షల క్యూసెక్ల వరదలు తట్టుకొని మేడిగడ్డ బ్రహ్మాండంగా నిలబడిందన్నారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఎమ్మెల్యేతో కలిసి మేడిగడ్డ బ్యారేజ్ పర్యటనకు బయలుదేరిన కేటీఆర్ అలాగే మొత్తం కూడా మానేరు డ్యామ్ అలాగే దాన్ని విజిట్ విజిట్ చేశారు. అయితే ఇటు కేటీఆర్ ఇలా అంటుండగా ఆ ఇటు ప్రభుత్వం మాత్రం లక్షల కోట్లు వృధా చేశారు. అధికార నగరం మేడిగడ్డ కుంగింది. అయితే ఈ కుంగిన నీళ్లు అలాగే ఉంచితే కనుక డ్యామ్ పూర్తిగా పాడైపోయే అవకాశం ఉంది కాబట్టి నీళ్లు కిందకు వదులుతున్నామని ఇటు ప్రభుత్వం చెప్తుంది. ఆ నేషనల్ డ్యామ్ సేఫ్టీ మీటింగ్ కు హాజరైన ఉత్తమ్ దీంట్లో రాష్ట్రంలో సాగునీటి ప్రాజెక్టులను చర్చించామని కూడా చెప్పారు.